Hi friends, welcome to my channel. Friends, ఈరోజు మన వీడియోలో వచ్చేసి పెసలతోటి బలమైన దృఢమైన లడ్డు అండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ఫైబర్ ఎక్కువగా ఉండే ఈ లడ్డులో ఎన్నో పోషకాలు ఉంటాయి. అంత టేస్ట్గా ఉంటుంది ఈ పెసలతోటి లడ్డు. బెల్లము రెండు కాంబినేషన్లో చేసా ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. వీళ్ళు రోజుకు ఒక లడ్డు తిన్నారనుకోండి, ఆరోగ్యం అవుతుంది. చిన్న వాళ్ళ నుంచి పెద్దవాళ్ళ దాకా తినే రెసిపీ అండి పెసలతోటి హెల్దీ లడ్డు. ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్, ఎలా చేయాలో చూపించేస్తాను. ఇక్కడ వన్ కప్పు పెసలు తీసుకున్నానండి. ఈ విధంగా నీట్గా చేసి పెట్టుకోవాలి. మనం పెసలు ఇచ్చుకునేటప్పుడు కొద్ది మందపాటి కొద్దిగా ఎత్తడి తీసుకోండి. ఇనపది దాంట్లో వేయించుకోవాలి. పెసలు అనేవి స్టీల్ దాంట్లోనే మారుతాయి. ఎక్కువ హైలో పెట్టేసుకోకుండా ఈ విధంగా లైట్గా వేయించుకుంటూ ఉండాలి. ఒకేసారి వేయించుకోకూడదండి, మాడిపోతాయి. నిదానంగా వేయించుకుంటే లోపల కూడా బాగా ఏగి పెసలు అనేవి మంచి స్మెల్ వస్తుంటుంది. అప్పుడే మనకి బాగా ఏగినట్టు చూడండి. ఆ విధంగా కలర్ చేంజ్ అయిన దాకా వేయించుకోవాలి. విధంగా వేపుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, అలా ఎర్రడాగా వచ్చిందాక వేయించుకోవాలి నిదానంగా. కొద్దిగా ఒక పది నిమిషాలన్నా పట్టిద్దండి పెసలు ఏగటానికి. ఈ విధంగా ఏగి చల్లారిందా పక్కన పెట్టేసేసుకోవాలి, ప్లేట్లో వేసేసుకొని. ఇలా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుంటున్నానండి నేను. చూడండి, మెత్తగా కాకుండా కొద్దిగా చబచ్చాగా వేసుకోవాలి ఈ పొడి అనేది. మరీ మెత్తగా వేసుకున్నారనుకోండి, మనం లడ్డు తినేటప్పుడు నోటికి చుట్టుకొచ్చినట్టు ఉంటుంది. చూడండి, ఆ విధంగా వేసుకోవాలి. మరీ మెత్తగా ఉన్నా కానీ తినటానికి కూడా టేస్ట్ ఉండదు. చూడండి, ఆ విధంగా కొద్ది మరీ మెత్త మరీ గరుగ్గా కాకుండా మరీ మెత్తగా కాకుండా ఇదిగా ఉంటే మనకి తినటానికి బాగా టేస్ట్గా ఉంటుంది తినేటప్పుడు. ఇందులోకి మనం కళాయి అయితే పెట్టేసుకొని వన్ స్పూను వన్ కప్పు నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా నెయ్యి కాగిన తర్వాత ఇంట్లోకి అరకప్పు ఎండు కొబ్బరి అలా తురిమేసుకోవాలి. ఈ నెయ్యి బదులు మీరు నూనె యాడ్ చేసుకోవచ్చు నెయ్యి తిన్న వాళ్ళు. ఈ విధంగా ఈ కొబ్బరిని లైట్గా ఆ విధంగా వచ్చిందాక వేయించుకోవాలి. అలా వేగినప్పుడు మనం మిక్సీ జార్లో తీసి పెట్టుకున్నాం కదండి పెసల పొడి, అవి అది కూడా వేసి ఇందులో వేసి వేయించుకోవాలి. ఇలా వేపుకుంటే ఏంటంటే ఏంటంటే మనకి ఉండ బాగా వస్తుందండి, చాలా రోజులు ఫ్రెష్గా కూడా ఉంటుంది. ఈ విధంగా నేతిలో వేపుకుంటే కూడా మంచి టేస్ట్ ఉంటుంది. అందుకని ఈ విధంగా ఈ పొడిని ఇలా కొబ్బరి పొడిని రెండు ఒక రెండు నిమిషాలు అయితే వేయించుకోవాలండి, ఎక్కువేం అవసరం లేదు. ఇలా వేయించుకొని ఉండ చుట్టుకున్నాం అనుకోండి, మంచి టేస్ట్గా ఉంటుంది నేతిలో వేగితే ఈ పొడి అనేది. ఈ విధంగా వేగిన తర్వాత ఒక రెండు స్పూన్లు యాలకుల పొడి అయితే వేసుకోవాలండి. యాలకుల పొడి వేసుకుంటే మంచి టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు కూడా మొత్తం అందులో కలిపేసేసుకోవాలి.
చూడండి, నేతిలో కొద్ది కొద్దిగా యాడ్ చేసుకుంటూ మరీ హైలో పెట్టేసి నిదానంగా వేపుకోవాలి. ఈ లడ్డు చుట్టుకోవటానికి నేను బెల్లం అయితే వేసుకుంటున్నానండి. పంచదార కూడా వేసుకోవచ్చు. బెల్లం హెల్త్కి మంచిది కాబట్టి బెల్లం వేస్తున్నాను. వన్ కప్పు పెసలకి అరకప్పు బెల్లం అయితే సరిపోయిద్దండి. నేను మిక్సీ జార్లో వేసేసి బాగా మెత్తగా వేసుకున్నాను. మొత్తం ఎడ్జెస్ మొత్తం లాగేసి పిండి మధ్యలో వేసుకున్నారనుకోండి, బెల్లం బాగా కరిగిపోయిద్ది. దీనికి పాకం ఏం అవసరం లేదండి. ఈ విధంగా బెల్లం మధ్యలో వేసారనుకోండి, ఓరక మెల్ట్ అయిపోయిద్ది. ఆ విధంగా మొత్తం ఈ పిండిలో కలిపేసేసుకోవాలి. ఇలా సింపుల్గా చేసేసుకోవచ్చండి, అప్పటికప్పటికి ఈజీగా. పిల్లలకు కూడా చాలా మంచిది. రోజుకొకటి తిన్నా మనకైనా పెద్దవాళ్ళకైనా చాలా ఆరోగ్యం అండి. సింపుల్ వేలో అప్పటికప్పటికి ఏమి చేసేసుకొని చేసేసుకోవచ్చు. ఈ విధంగా ఈ బెల్లము పిండి బాగా కలిసేటట్టు రెండు నిమిషాలు అయితే కలుపుకోవాలండి. చూడండి, సింపుల్ వేలో మూడే మూడు ఐటమ్స్తో మనం చేసేసుకుంటున్నాము. ఇలా పెసలతోటి కొంతమంది చేస్తున్న మినువులతోటి చేస్తుంటారండి. ఒకసారి పెసలతో ట్రై చేయండి మీరు, చాలా ఆరోగ్యంగా హెల్త్కి కూడా చాలా మంచిది, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి మినువుల కంటే పెసలతోటే. చూడండి, ఆ విధంగా బెల్లము పిండి మొత్తం కలిసిపోయిన దాకా చుట్టుకొని ఉండ చుట్టుకునేంత వరకు వస్తుంది మనకి. చూడండి, ఆ విధంగా ఉండ పట్టేంత వరకు వచ్చిన దాకా ఆపేసేసుకోవాలి. మరీ చల్లారిన దాకా ఉండరాదండి, కొద్దిగా వేడిగా ఉన్నప్పుడే, కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే ఉండ చుట్టేసేసుకోవాలి. ఇదంతా ఒక ప్లేట్లో అయితే తీసేసుకోవాలండి. కొద్దిగా గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం ఉండ చుట్టేసుకుంటే మనకు ఉండ వచ్చేసిద్దండి. మరీ మెత్త బాగా చల్లారిపోయింది అనుకోండి రాదు. దీంట్లోకి డ్రై ఫ్రూట్స్కి నేను బాదం పప్పు వేసుకుంటున్నాను. కొద్దిగా నెయ్యి యాడ్ చేసేసుకొని అందులో ఒక గుప్పిడు బాదం పప్పులు వేసుకొని అలా కట్ చేసేసుకున్నాం అనుకోండి, అక్కడక్కడ పలుకుల్లాగా తగులుతూ ఉంటే బాగుంటుంది. లేకపోయినా కానీ బాగుంటుందండి, మీ ఇష్టం, వేసుకునే వాళ్ళు వేసుకోవచ్చు. ఆ విధంగా లైట్గా ఏమిచ్చుకొని ఈ పిండిలో వేసేసుకోవాలండి. ఆ విధంగా వస్తే సరిపోయిద్ది. ఈ పిండి బాగా గోరువెచ్చంగా ఉన్నప్పుడే కొద్ది స్పూన్ కానీ ఏదైనా పట్టుకొని కాలకుండా పిండి బాగా కలిసిపోయేటట్టు తిప్పుకోవాలండి. దీంట్లో కొద్దిగా ఒక నాలుగు స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇలా నెయ్యి వేసుకొని చుట్టుకున్నాం అనుకోండి, ఇంకా కమ్మగా ఉంటుంది లడ్డు అనేది మనం తినేటప్పుడు. చూడండి, ఆ విధంగా బాగా కొద్ది కొద్దిగా మనం సరిపోయినంత ఉండ తీసేసుకొని మనకి ఎంత సైజు కావాలో అంత సైజు తీసేసుకొని ఉండ చుట్టేసేసుకోవటమేను. కొద్దిగా నెయ్యి యాడ్ చేసుకొని చేతికి అంటుకోకుండా ఉంటుందండి. అలా ఉండ చుట్టేసేసుకున్నారనుకోండి, కొద్ది గోరువెచ్చమైన బాగా నీట్గా వచ్చేస్తుంది, బాగా పట్టేసిద్ది పిండి కూడా. కొద్దిగా చల్లారిందనుకోండి పొడిపారినట్టు ఉంటుంది. కొద్ది గోరువెచ్చగా ఉన్నప్పుడే చుట్టేసేసుకోవాలి ఈ లడ్డు అనేది.
చూడండి, ఆ విధంగా మొత్తం అయితే మనకు నచ్చిన విధంగా మనకు ఎంత సైజులో కావాలంటే అంత సైజులో చేసేసి ఎంచక్క ఇంట్లో వాళ్ళకి పిల్లలకి రోజుకు ఒకటి తిన్నాం అనుకోండి, ఆరోగ్యానికి ఆరోగ్యం, బలానికి బలం, చాలా టేస్ట్ కూడా ఉంటుందండి. నేను అయితే రెండు మూడు సార్లు అయితే చేశాను, ఇది నాలుగోసారి. ఎక్కువ నేను ఇదే చేస్తుంటానండి. మా ఇంట్లో వాళ్ళు కూడా బాగా ఇష్టంగా తింటారు, మా పిల్లలు కూడా. ఈ విధంగా హాస్టల్లో ఉన్న పిల్లలకి, మన ఇంట్లో ఉన్న వాళ్ళకి అప్పుడప్పుడు ఇలా చేసి పెట్టామనుకోండి, హెల్త్కి కూడా చాలా మంచిది పెసలతోటి. ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఈ పెసలు ఉండలు అనేవి ఉంటే నచ్చి లైక్ చేయండి ఫ్రెండ్స్ మన ఛానల్ని.